నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయంలో పుట్టి పెరిగానండి. మా నాన్న ఒక రైతు అన్నమాట. సో స్టార్టింగ్ నుంచి నేను ఒక అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్తో వచ్చాను. సో ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి గమనించినటువంటి విషయం ఏంటి అంటే కనుక, ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు ఏదైతే పంట పైన పెట్టుబడి పెడుతున్నారో వాళ్ళు ఆ పెట్టుబడి అనేది సంవత్సరం సంవత్సరానికి ప్రతి సంవత్సరము పెరుగుతూ పోతుంది. పెట్టుబడి అనేది పెరుగుతూ పోతుంది, కానీ వాళ్ళు ఏదైతే దిగుబడి తీస్తున్నారో ఆ దిగుబడి అనేది తగ్గుతుంది. సో ఈ ఒక్క ప్రాబ్లం ఇవాళ ప్రతి ఒక్క రైతు ఫేస్ చేస్తున్నారు. ఇది ఒక మేజర్ ప్రాబ్లంగా ఉంది బయట. సో దీనికి ఏంటి సొల్యూషన్ అనేసి అంటే కనుక, అలాంటి ఒక ప్రాబ్లంకే మేము ఒక మంచి సొల్యూషన్తో మేము ముందుకు రావడం జరిగింది. ఒక మంచి ప్రోడక్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఆ ప్రోడక్టే SOIL CARE, right? ఈ SOIL CARE అనేది యూజ్ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే మనము మన భూమిని మనం సేంద్రియం చేసుకోవచ్చు అండ్ తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి అనేది మనం ఈ SOIL CARE ద్వారా తీసుకోవచ్చు, రైట్? సో ఇప్పుడు ఈ SOIL CARE గురించి ఒక్కొక్క పాయింట్ వైజ్ అనేది మనం డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు మనకి ఈ సాయిల్ కేర్లో బెనిఫిట్స్ చూసుకున్నట్టయితే బెనిఫిట్స్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి increases roots of the plant. Increases roots of the plant అంటే మొక్క యొక్క వేరు వ్యవస్థని మంచిగా డెవలప్ చేస్తుంది, వేర్లని ఎక్కువగా పెరిగేలాగా చేస్తుంది. ఇప్పుడు మనకి ఒక బిల్డింగ్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్గా నిలబడాలి అంటే కనుక బేస్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత మంచిగా ఎక్కువ ఫ్లోర్స్ అనేది మనం వేసుకోవచ్చు, రైట్? అట్లానే ఒక మొక్క అనేది స్ట్రాంగ్గా నిలబడాలి, మంచిగా హైట్ పెరగాలి, ఎంత గాలి వచ్చినా కూడా వంగి మళ్ళీ నిలబడాలి అంటే దానికి రూట్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. సో ఆ యొక్క రూట్స్ని ఇంక్రీజ్ చేస్తుంది మన SOIL CARE అనే ప్రోడక్ట్, రైట్? అండ్ నెక్స్ట్ పాయింట్కి వెళ్ళినట్టయితే కనుక increases branches of the plant. అంటే ఇప్పుడు మనం బయట మార్కెట్లో ఏ ప్రోడక్ట్ వాడినా కూడా మనకి చెట్టుకు వచ్చేటువంటి కొమ్మలు అనేటివి ఇంక్రీజ్ అనేది అవ్వవు. కానీ మన SOIL CARE వాడడం ద్వారా మనకి ఏదైతే ప్లాంట్ ఉందో, ఏదైతే మొక్క ఉందో ఆ మొక్క యొక్క బ్రాంచెస్ కొమ్మలు అనేటివి మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. వరిలో చూసుకున్నట్టయితే కనుక ఎక్కువ పిలకలు అనేది మనం తీసుకోవచ్చు ఈ SOIL CARE అనే ప్రోడక్ట్ వాడి. సో అట్లా వరిలో మనకి ఈ SOIL CARE అనే ఒక ప్రోడక్ట్ వాడి 60+ ప్రోడక్ట్స్ 60+ పిలకలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఆ యొక్క వీడియో కూడా మీకు పైన ఐ బటన్లో మీకు పెడతాను, మీరు చూడొచ్చు అది కూడా, రైట్? అంటే ఇట్లాంటి ఒక మంచి పిలకలు ఇంక్రీజ్ చేసుకోవాలి అన్నా కూడా, లేదా మనం బ్రాంచెస్ ఇంక్రీజ్ చేసుకోవాలి అన్నా కూడా మనకి SOIL CARE అనేది ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్, మనం దాన్ని చాలా బాగా యూస్ చేసుకోవచ్చు, రైట్? అండ్ నెక్స్ట్ వచ్చేసి gives growth to the plant. అంటే మొక్కని పెరిగేలాగా చేస్తుంది. ఇది ఒక గ్రోత్ ప్రమోటర్ అని కూడా చెప్పుకోవచ్చు. మొక్కని మంచిగా పెరిగేలాగా చేస్తుంది అండ్ మొక్క మంచిగా పచ్చగా రావడం జరుగుతుంది. సో ఇట్లాంటి ఒక మంచి బెనిఫిట్ కూడా ఉంది సాయిల్ కేర్లో, రైట్? అండ్ నెక్స్ట్ పాయింట్ మనం చూసుకున్నట్టయితే కనుక gives immunity to the plant. ప్లాంట్కి ఇమ్యూనిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్లాంట్కి ఏమవుతుంది అంటే కొద్ది మొత్తంలో ఏమైనా డిసీజెస్ కానివ్వండి, ఏమైనా పురుగు కానివ్వండి అటాక్ అయిన వెంటనే కొద్ది మొత్తంలో స్ట్రెస్కి అనేది గురవుతుంది మొక్క అనేది, రైట్? సో అటువంటి స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించి అట్లాంటి డిసీజెస్ కానివ్వండి, తెగులు కానివ్వండి వచ్చిన తర్వాత వాటిని తట్టుకొని నిలబడే ఒక శక్తి అనేది మనకి ఈ SOIL CARE మొక్కకి అందజేస్తుంది, రైట్? అదే మన fourth point, gives immunity to the plant.
రైట్. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి attracts nutrients from the soil. ఇప్పుడు మనకి భూమిలో కూడా కొన్ని రకాల పోషకాలు అనేటివి ఉండడం జరుగుతుంది. మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ మనకి భూమిలో కూడా కొన్ని రకాల పోషకాలు ఉంటాయి, రైట్. అట్లాంటి పోషకాలు అనేటివి తీసుకోవాలి అంటే మనం ఈ SOIL CARE అనేది వాడాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి ఫీవర్ వచ్చింది, లేదా ఒక పర్సన్ నీరసంగా ఉన్నాడు. ఆ పర్సన్ ఎక్కువగా ఫుడ్ తీసుకోలేడు. మనం ఆ పర్సన్ ముందు చికెన్ బిర్యానీ పెట్టినా కూడా తినలేడు, అవునా కదా? సో అట్లానే ఇప్పుడు మనకి ఇక్కడ మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి నీరసంగా ఉన్నా కూడా, వాటికి సరైన పోషకాలు లేకున్నా కూడా భూమిలో ఉన్న పోషకాలను అవి తీసుకోలేవు. ఎప్పుడైతే మనం ఈ SOIL CARE ఇచ్చి ఆ ప్లాంట్ని రిపేర్ చేస్తామో, ఆ ప్లాంట్ని హెల్తీగా చేస్తామో, అప్పుడు భూమిలో ఉన్న పోషకాలను ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది ఒక మ్యాగ్నెట్ లాగా, రైట్. అంత మంచిగా పనిచేస్తుంది అన్నమాట. ఇది మన ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి, రైట్. అండ్ నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే కనుక balance soil pH levels, right. ఈ pH level అంటే ఏంటి, ఎట్లా ఉంటుంది అంటే కొన్ని దశాబ్దాల కిందట మనం చూసుకున్నట్టయితే కనుక మన భూమిని నాగలితో దున్ని వ్యవసాయం అనేది చేసేవాళ్ళు, రైట్. ఇప్పుడు వచ్చేసి ట్రాక్టర్తో ప్లవ్ వేసినా కూడా అది మనకి పెళ్ళ అనేది లేవడం లేదు. ఎందుకు మేజర్ ఇష్యూ ఏంటి అంటే ఈ మనం ఏదైతే బయట ఫెర్టిలైజర్ షాప్లో అడుగు మందులు వేస్తున్నామో దాని ద్వారా భూమి అనేది బండబారిపోతుంది, ఆల్కలైన్ అయిపోతుంది, కంప్లీట్గా ఆల్కలైన్ అయిపోతుంది సాయిల్ అనేది. తద్వారా మనకి పంట అనేది రావడం లేదు, భూమి అనేది బండబారిపోతుంది, రైట్. ఒకప్పుడు మరి ఎట్లా వనిచ్చేది అంటే అప్పుడు ఎర్త్ వామ్స్ ఉండేటివి, వానపాములు. సో అవి భూమిని గుల్లగుల్లగా చేసేటివి కాబట్టి మంచిగా పంట వెళ్ళేది. కానీ వాటిని మనం ఇప్పుడు చంపేస్తున్నాం ఈ ఫెర్టిలైజర్స్ వాడడం ద్వారా, అవి చనిపోతున్నాయి. మనము ఈ SOIL CARE వాడడం ద్వారా ఏదైతే మనకి ఎర్త్ వామ్స్ ఉంటాయో ఆర్ మనకి సాయిల్లో ఏవైతే మొక్కకి కావాల్సిన కొన్ని రకాల మంచి ఆర్గానిజమ్స్ ఉంటాయో వాటిని ఎటువంటి హాని కలిగించకుండా భూమిని సేంద్రియం చేస్తుంది అండ్ సాయిల్ pHని కూడా మెయింటైన్ చేస్తుంది అన్నమాట. తద్వారా భూమి అనేది మళ్ళీ మనకి సేంద్రియం అవుతుంది, రైట్. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి మైక్రో ఆర్గానిజం ఫ్రెండ్లీ. మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, భూమిలో ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజమ్స్ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో వాటికి ఎటువంటి హాని కలిగించకుండా భూమిని మంచిగా సేంద్రియం చేసి మొక్కకి కావాల్సిన పోషకాలన్నింటిని కూడా మొక్కకి అందిస్తుంది భూమి నుంచి, రైట్. అండ్ నెక్స్ట్ పాయింట్కి వచ్చినట్టయితే కనుక protects from the soil borne diseases. Soil borne diseases అంటే ఏంటి అంటే ఇప్పుడు మనకి భూమిలో నుంచి కొన్ని రకాల తెగుళ్ళు అనేటివి మొక్కలకి రావడం జరుగుతుంది. ఎందుకు వస్తుంది అని అంటే ఈ ప్రాబ్లం రాకుండా మనం స్టార్టింగ్లో కొన్ని దశాబ్దాల కిందట పంట మార్పిడి అనేది చేసేవాళ్ళం, మనం క్రాప్ రొటేషన్ అంటాం. తద్వారా ఏమయ్యేది అంటే మనకి ఈ సాయిల్ నుంచి వచ్చే తెగుళ్ళు అనేటివి తగ్గిపోయేవి. కానీ మనం ఇప్పుడు వేస్తే ఒకటే పత్తి వేస్తున్నాం, లేదా వేస్తే ఒకటే మిర్చి వేస్తున్నాం, లేదా వేస్తే ఒకటి ప్యాడీ వేస్తున్నాం. సో దానివల్ల మనకి కొన్ని రకాల భూమిలో నుంచి కొన్ని రకాల తెగుళ్ళు అనేటివి రావడం జరుగుతుంది. ఈ SOIL CARE మనం వాడుకున్నట్టయితే కనుక భూమిలో నుంచి వచ్చే తెగుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని మనం రాకుండా కాపాడుకోవచ్చు, రైట్. అంత బాగా పనిచేస్తుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి increases nitrogen percentage in the soil.
రైట్. సో సాయిల్లో మనకి నైట్రోజన్ పర్సంటేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ మొక్క పెరగాలి అంటే. సో దానికోసమే మనం ఎక్కువగా బయట యూరియా యూజ్ చేస్తూ ఉంటాం, రైట్. సో ఇప్పుడు ఈ నైట్రోజన్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అవ్వాలి అంటే SOIL CARE వాడితే మంచిగా నైట్రోజన్ పర్సంటేజ్ అనేది సాయిల్లో ఇంక్రీజ్ అవుతుంది, తద్వారా మొక్క అనేది మంచిగా గ్రో అవుతుంది, రైట్. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే కనుక ఇది ఎక్కువ ఫ్రెండ్లీగా ఉంటుంది. అంటే వాతావరణానికి కానివ్వండి, మన మనుషులకి కానివ్వండి, ఎటువంటి హాని చేయకుండా భూమిని సేంద్రియం చేస్తూ మంచి దిగుబడిని ఇస్తూ మొక్కలని మంచిగా గ్రోత్ అనేది చేస్తుంది. ఇన్ని విధాలుగా మనకి SOIL CARE అనేది యూజ్ అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ SOIL CARE benefits అన్నమాట.